Hello everyone, welcome back to our channel. Ashu సిల్క్స్లో మనకి యానివర్సరీ సేల్ రాబోతుందండి. Second anniversary sale 14th to 17th. Offers అయితే మామూలుగా ఉండవండి. ఎంటైర్ స్టోర్ పైన మొత్తం ఆఫర్స్ పెట్టారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పట్టు శారీస్లో మనకి ప్యూర్ ఉంటాయి, ప్రీమియం క్వాలిటీలో ఉంటాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నవైతే 999 రూపీస్లో, 1500లో అలా ఉన్నాయన్నమాట. పట్టు శారీస్లో అన్నిటిపైన ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా మనకి వింటేజ్ శారీస్లోనే 3000 రూపీస్లోనే వచ్చేస్తున్నాయండి. ఈ గోల్డ్ శారీస్ అయితే 2999కి వస్తున్నాయన్నమాట. ఇవి కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, 5999లో. ఇలా ఒక్కటేంటండి, ఎంటైర్ స్టోర్ పైన బోల్డ్ అండ్ ఆఫర్స్ పెట్టారనమాట. ఇలా పట్టు శారీస్లోనే కాకుండా ఫ్యాన్సీ శారీస్లో అంటే మనకి సెమీ ఉంటాయి, మనకి ఇంకా హై ఫ్యాన్సీ టైప్ కూడా ఉంటాయన్నమాట. ఫ్యాన్సీ శారీస్ పైన కూడా ఫ్లాట్ 60% డిస్కౌంట్ అండి. ఇక ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది. 14th నుండి 17th వరకు మాత్రమే ఉంటుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు ఇంకా స్టోర్కి వచ్చినట్లయితే కలెక్షన్స్ అన్నీ చూడొచ్చండి. ఇంకెందుకండి లేటు, ఇప్పుడు వచ్చే వెడ్డింగ్ సీజన్కి, ఫెస్టివల్ సీజన్కి షాపింగ్ చేసేసుకోండి. వెంటనే వచ్చేసేయండి మన ఆశు సిల్క్స్కి.